Tollywood legendary hero megastar Chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న సినిమా పేరు విశ్వంబర. ఈ సినిమా నుంచి ఇప్పటికే చాలా రకాలుగా అవార్డులు వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. యూవీ క్రియేషన్స్ బ్యానర్పై దాదాపు రెండు వందల కోట్లతో నిర్మిస్తున్న ఈ భారీ బడ్జెట్పై అంచనాలు గట్టిగానే ఉన్నాయి. దసరా పండుగ సందర్భంగా విడుదలైన ఈ టీజర్ అంచనాలు రెట్టింపు చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ సినిమాతో బిజీ కానున్నారు. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారితో బోయపాటి శ్రీను ఎప్పటి నుంచో ఒక సినిమాని తీయాలని చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే దీనిపై మెగాస్టార్ చిరంజీవి గారి పెద్ద కూతురు సుష్మిత కొణిదెల కొన్ని కీలక విషయాలు వెల్లడించారట. ఆమె మాట్లాడుతూ, నాన్నగారితో ఒక సినిమా తీయాలని నేను చాలా రోజులుగా వెయిట్ చేస్తూ ఉన్నాను. నాన్నగారి సినిమాతో నిర్మాణ బాధ్యతలు నేను నిర్వహిస్తాను. తొందరలోనే మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ మూవీతో మీ ముందుకు వస్తా. దీంట్లో దర్శకుడు బోయపాటి శ్రీనుని మేము అనుకుంటూ ఉన్నాం. త్వరలోనే ఈ విషయాలు కూడా వెల్లడిస్తాం. ఇప్పటికే బోయపాటి శ్రీను గారితో కథ కూడా సిద్ధం చేయించామంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట సుష్మిత కొణిదెల. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న విశ్వంబర సినిమా వచ్చేటది సంక్రాంతికి రిలీజ్ కావాల్సి ఉండగా కొన్ని అనివార్య కారణాల వల్ల డిలే అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆ సినిమా వచ్చే సంవత్సరం సమ్మర్కి రిలీజ్ అయ్యే అవకాశాలు గట్టిగా ఉన్నాయి.